nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఎల్ఆర్ ఫిలిం సర్క్యూట్ సంస్థ అధినేత దర్శకుడు లీలాధర్ రావు కోలా మాట్లాడుతూ ఏఎల్సిసి అనే సినిమా గత కొద్ది రోజులుగా తిరుపతి, తలకోన, తూపిలిపాలెం, రామోజీ ఫిలిం సిటీ తదితర ప్రదేశాల్లో చిత్రీకరణ ముగించుకొని ఇందులో జేపీ నవీన్ హీరోగా, హీరోయిన్గా శ్రావణి శెట్టి ముఖ్య పాత్రలు పోషిస్తున్న ఈ సినిమా రెండు రాష్ట్రాల్లో ఈ నెల 25వ తేదీ ప్రేక్షకుల ముందుకు రానుందని, ఈ సినిమా యువతకు సందేశాత్మకంగా ఉంటుందని అన్నారు. ఇందులో ధనుష్ దేవరా, శ్రీకర్, శ్యామ్ నాయక్, నేత్ర, రాజీవ్, రామేశ్వరం, కమల్, హరినాథ్, రాజు తదితరులు నటిస్తున్నారని, సంగీతం జశ్వంత్ తదితరుల సహాయ సహకారాలతో సినిమా పూర్తయిందని, కావున ఏప్రిల్ 25న విడుదల అవుతున్న సందర్భంగా ప్రజలు ఈ చిత్రాన్ని ఆదరించాలని కోరారు.
చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలండి. నా పేరు లేలీధర్రావు కోలా, ఏఎల్సిసి చలనచిత్ర దర్శకుడిని. ఏఎల్సిసి సినిమాలో జేపీ నవీన్, శ్రావణి శెట్టి హీరో హీరోయిన్లుగా నటించారు. ఈ సినిమా చాలా ముఖ్య ఉద్దేశంతో మంచి సందేశాత్మకంగా చిత్రీకరించామండి. సో ఇది ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా. ఈ సినిమా ద్వారా యువతకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నాము. సో ఈ సినిమా ప్రివ్యూ చూసిన తర్వాత చాలా న్యాచురల్గా వచ్చింది, చాలా ఎంకరేజింగ్ అనిపించింది. సో ఆ కాన్ఫిడెన్స్తోనే మేము ముందుకు వచ్చాము. సో ఈ సినిమా ప్రతి ఒక్కరూ వయసుతో సంబంధం లేకుండా చూడవలసిన సినిమా. ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క అబ్బాయి, అమ్మాయి చూడవలసిన సినిమా. సో ఈ సినిమా పాటలు ఆల్రెడీ మ్యాంగో మ్యూజిక్ ద్వారా రిలీజ్ అయ్యాయి, అందరి మన్ననలు పొందుతున్నాయి. ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు ఏప్రిల్ 20 తేదీన తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాము. సో ఈ సినిమా ఏప్రిల్ 20 తేదీన థియేటర్లో రిలీజ్ అవుతుంది. సో ఈ సినిమా ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా. సో కాబట్టి ఈ సినిమా ద్వారా చాలామందిని పరిచయం చేశాము. సో ప్రతి ఒక్కరూ కొత్త వాళ్ళే. సో మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఇలాంటి మంచి సినిమాలు ఇంకా తీయాలని కంప్లీట్గా తిరుపతి, తలకోన, తూపిలిపాలెం ఏరియాలో చిత్రీకరించామండి. సో ఈ సినిమా ప్రజెంట్ షూటింగ్ కంప్లీట్ చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకొని సెన్సార్ కార్యక్రమం జరుగుతుంది. సో ముఖ్య ఉద్దేశం అంటే ఏప్రిల్ 20వ తేదీన ఈ సినిమా రిలీజ్ చేయబోతున్నాము. సో ఈ సినిమా చాలా న్యాచురల్గా వచ్చింది, ఒక మంచి ఉద్దేశం తీసాము. సో ప్రతి ఒక్కరికి చేరువ చేయాల్సిన ఉద్దేశంతో ఇక్కడ మీ ముందుకు వచ్చామండి. సో ఒక యువతి యువకులకి ఒక మంచి సందేశాన్ని ఇవ్వబోతున్నాము. ఒక అబ్బాయి యాంటీ లేడీ కమిటీగా ఎందుకు తయారు అవ్వాల్సి వచ్చిందో ఈ సినిమా ద్వారా మేము చెప్పదలుచున్నాము. సో ప్రతి ఒక్క తల్లి తండ్రి ఒక అబ్బాయి గురించి ఏ విధంగా ఆలోచిస్తారు, ఒక అబ్బాయి తల్లిదండ్రుల గురించి ఎలా ఆలోచిస్తాడు, వాళ్ళ మధ్య విజువల్ ఎమోషనల్ రిలేషన్ ఎలా ఉంటుంది, సో ఈ సినిమా ద్వారా మేము న్యాచురల్గా చూపించాము. సో ఇది ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతుందండి. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగిన సంఘటనల ఆధారంగా చేశాము. ఒక ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో బ్యాచులర్ ఫేజ్ అనేది ఒక ఇంపార్టెంట్ ఫేజ్. సో ప్రతి ఒక్కరూ ఈ సినిమాలో ఏదో ఒక రూపంలో తనను తాను చూసుకోగలుగుతారు. సో ఇది చాలా న్యాచురల్గా తీసాము, మంచి ఉద్దేశం తీసాము. సో ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి చేరువ చేయాల్సిన ఉద్దేశంతో ఇక్కడ మేము ముందుకు వచ్చాము.
DPO, music director.
నా పేరు లేలీధర్ రావు. ఈ సినిమా చలనచిత్ర దర్శకుడిని ప్లస్ నిర్మాతని. కానీ ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి Jaswanth P, DOP Charan Teja S. So మీ కొరియోగ్రాఫర్ మన వచ్చేసి కొరియోగ్రాఫరు, కాస్ట్యూమ్స్ వచ్చేసి రూపా దప్పేపల్లి. సో ఈ సినిమాలో మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళే. సో అఫ్ కోర్స్ అందరూ అప్కమింగే. సో అందుకోసమే మీ యొక్క ఆశీర్వాదం కావాలనేసి ఈ ఫస్ట్ మూవీ ద్వారా మీరు చేసే ప్రతి ఒక్క మా ప్రయత్నము మీ ద్వారా చేరువ కావాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టామండి. మీ అందరి ఆశీర్వాదంతో మేము ఇంకా మంచి సినిమాలు తీయాలని ఇక్కడ.
ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి మా ధన్యవాదములు. ఇది మా తొలి చిత్రం. దర్శకుడు కె లలితరావు గారు ఈ సినిమా రూపొందించారు. ఈ సినిమా ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క బ్యాచులర్ లైఫ్లో ఎలా ఉంటుంది, తను చేసిన ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఫేస్ చేశాడు, దాన్ని ఎలా ఓవర్కమ్ చేశాడు. ముఖ్యంగా ప్రతి యువత చూడవలసిన చిత్రం ఈ చిత్రం ఏఎల్సిసి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎంతో ఇష్టపూర్వకంగా చూడాల్సిన చిత్రము ఈ ఏఎల్సిసి అండి. మా యొక్క నూతన ప్రయత్నాన్ని మీరందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాము.
పేరు?
నా పేరు కుమారస్వామి ఇనమని మెల్లూరి.
మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఇది ఈ సినిమా వచ్చి ప్రతి ఒక్కరు చూడాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి యూత్కి ప్రతి ఒక్కరూ చూడాల్సిందిగా, ఈ సినిమా దగ్గరుండిగా చూడాల్సిందే అనుకుంటున్నాం. మా డైరెక్టర్ గారు చెప్పారు కాబట్టి ఫస్ట్ మూవీ ఇంకా హిట్ అవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరు ఇలాంటివి తీయాలి, చేయాలనిగా మేము ముందుగా అనుకొని చేస్తున్నాము. ఇలాంటివి ఇంకా చాలా తీయాలని మా డైరెక్టర్ గారు ఇంకా ముందుకు ఎదగాలని మేము కోరుకుంటున్నాం.
కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలంటారు.